idtv మన ఉనికి మన వాణి.
తెలంగాణ కేబినెట్ విస్తరణపై పూర్తి క్లారిటీ వచ్చేసింది. ఖచ్చితంగా 6 బెర్తులు భర్తీ చేస్తారన్న ఊహాగానాలు బలంగా వినిపిస్తున్నాయి. ఇద్దరు మంత్రులను తప్పించి మరో ఇద్దరు కొత్త వాళ్లకు ఛాన్స్ ఇస్తారన్న మాట వినిపిస్తుంది. ఇదే జరిగితే 6 కొత్త మొహాలు రేవంత్ నాయకత్వంలోని మంత్రివర్గాల్లో చోటు దక్కించుకోవడం ఖాయమని తెలుస్తుంది. ఇందులో అనూహ్యంగా మహిళల కోటాలో విజయశాంతికి అవకాశం కల్పిస్తారని కూడా గాంధీ భవన్ వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. ఈ విషయంపై మరో 2-3 రోజుల్లో అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. తెలంగాణ మంత్రివర్గ విస్తరణపై రోజుకో రకంగా వార్తలు వినిపిస్తున్నాయి. నలుగురికి అవకాశం దాదాపు ఖరారైందని ఓసారి, ఇద్దరిని తప్పించి ఆరుగురికి చోటు కల్పిస్తారని మరోసారి ప్రచారం జరుగుతుంది. తాజాగా వినిపిస్తున్న అత్యంత విశ్వసనీయ సమాచారం ఏంటంటే, ఇద్దరు పాత మంత్రులను తప్పించి ఓవరాల్గా ఆరుగురు కొత్త మొహాలకు మంత్రివర్గంలో చోటు కల్పించడం ఖాయమని అధికారిక ప్రకటన మిగిలిందని తెలుస్తుంది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, గడ్డం వివేక్, వాకిటి శ్రీధర్కి బెర్తులు ఇప్పటికే ఖాయమయ్యాయని, మహిళల కోటాలో విజయశాంతికి అమత్య యోగం దక్కనుందని పార్టీ వర్గాల ద్వారా స్పష్టంగా సమాచారం అందుతుంది. మైనారిటీ కోటాలో అమీర్ అలీఖాన్ పేరు కూడా వినిపిస్తుంది. ఇద్దరికి పదవి గండం ఖాయమన్న వార్తల నేపథ్యంలో వాళ్ళు ఎవరు అన్నది కూడా హాట్ టాపిక్ అవుతుంది. తన వివాదాస్పద వ్యాఖ్యలతో ముఖ్యమంత్రిని కూడా ఇబ్బంది పెట్టిన వరంగల్ జిల్లాకు చెందిన ఓ మంత్రికి ఊస్టింగ్ తప్పదని తెలుస్తుంది. అలాగే మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ఓ మంత్రికి కూడా ఉద్వాసన ఖాయమని అంచనా వేస్తున్నారు. ఇది మాత్రమే కాకుండా ఇప్పటికే ఉన్న మంత్రులు కొందరికి శాఖలు మారుస్తున్నారని కూడా తెలుస్తుంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందిన ఇద్దరు, ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన మంత్రి, ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన ఓ మంత్రికి శాఖల మార్పు తప్పదన్న మాట స్ట్రాంగ్ గా వినిపిస్తుంది. అంతేకాకుండా తన పనితీరుతో శభాష్ అనిపించుకుంటున్న ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన ఓ మంత్రికి మరిన్ని కీలక శాఖలు అందించే అవకాశం కూడా ఉందని సమాచారం అందుతుంది. ఇంత కసరత్తు జరుగుతున్నా కూడా మహిళా మంత్రి స్థానంపై వినిపిస్తున్న ఊహాగానాలపైనే చాలా మంది ఆసక్తి కనపరుస్తున్నారు. వరంగల్ జిల్లాకు చెందిన ఓ మంత్రిని తప్పించి అదే ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన వ్యక్తిగా చెప్పుకుంటున్న రాములమ్మ అలియాస్ విజయశాంతికి అవకాశం కల్పించవచ్చని అనుకుంటున్నారు. అదే జరిగితే పాత మంత్రికి ఊస్టింగ్ ఎదురైతే తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయనన్న చర్చ జోరుగా జరుగుతుంది. అధిష్టానం చేతిలో నలుగుతున్న ఈ ఆట అంతిమంగా ప్రభుత్వ మనుగడను ఎంతవరకు ప్రభావితం చేస్తుందంది రకరకాలుగా డిస్కషన్ జరుగుతున్నాయి. మరి కేబినెట్ విస్తరణలో ఎవరెవరికి పదవి గండం ఉంటుంది, కొత్తగా మంత్రి అయ్యేది ఎవరు, ఆ తర్వాత పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి అన్న విషయాలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv subscribe చేసుకోండి.